ప్రపంచవ్యాప్తంగా అనేక పరిశోధనలు జరగడం వలన క్యాన్సర్ని ముందుగా తొలి దశలో గుర్తిస్తే దాదాపు క్యాన్సర్ని మనము పూర్తిగా నయం చేయవచ్చు. మనము ఒకవైపు ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఎవరైతే హాస్పిటల్కి వచ్చి ఈ స్క్రీనింగ్లో పాల్గొగలుగుతారో వాళ్ళకి హాస్పిటల్లో స్క్రీనింగ్ కార్యక్రమాలు జరుగుతాయి. వాళ్ళ హాస్పిటల్కు రాలేని వాళ్ళ కోసం ఈ పింక్ బస్ అనేటువంటి సౌకర్యం కలుగజేసి ఊరు వాడ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి హై రిస్క్ గ్రూప్స్ని స్క్రీన్ చేయడానికి ఒక బృహత్ ప్రణాళికను రాష్ట్ర ప్రభుత్వం తయారు చేయడం, అత్యున్నతమైన వైద్య ప్రమాణాలతో చికిత్స అందించబడుతుంది. ఈ కార్యక్రమాలు అన్నింటినీ కూడా సంఘంలోకి, ప్రజల్లోకి, మూల మూల ఉన్న ప్రతి ఊరిలోకి తీసుకుపోవాల్సినటువంటి గురుతరమైన బాధ్యత మన అందరి మీద కూడా ఉంది.
Early detection is very important to take timely actions. So అలాగే awareness among the people main. So ఈ అవేర్నెస్ దాంట్లో ఇలాగ ర్యాలీస్ కన్నా ర్యాలీస్ అయితే ఎంత ఇంపార్టెంట్, ఎంతకన్నా ఇంపార్టెంట్ మీరు ఒకసారి మీరు ఫీల్డ్కి వెళ్ళాక సో మీ పరిధిలో రోజుకి 100 నుంచి 200 మంది పేషెంట్స్తో ఇన్ఫెక్ట్ అవుతూ ఉంటారు. అది వేరే వేరే రకాలుగా రావచ్చు. సో అప్పుడు కూడా ఈ అవేర్నెస్, ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. చాలా వరకు అవేర్నెస్ లేకుండానో లేదా ఏదో స్టిగ్మా వల్లనో దాన్ని డిటెక్ట్ చేయకుండా అర్లీ స్టేజ్ కాకుండా అది క్రిటికల్ స్టేజ్కి వచ్చాక డిటెక్ట్ చేసి అప్పుడు ఏమీ ప్రయత్నాలు ఫలించకుండా ఆ ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సో అర్లీ డిటెక్షన్కి మీరందరూ సహకరించాలి. మీ అందరి ద్వారా ఇంకా మెసేజ్ స్ట్రాంగ్గా వెళ్ళాలి. అలాగే జిల్లా వ్యాప్తంగా అయితే స్క్రీనింగ్ కార్యక్రమం ఈ పింక్ బస్సెస్ ద్వారా జరగబోతున్నాయో దీనికి preparatory activity coordination whatever is required the field level be taken care. So ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేస్తూ ప్రజల్ని అప్రమత్తం చేస్తూ ఈ క్యాన్సర్ బారిన పడే సంఖ్య తగ్గించాలి. పడే అవకాశం ఉన్న వాళ్ళని అర్లీగా డిటెక్ట్ చేసి వాళ్ళని కాపాడుకునే పనిలో ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank.
మన బాధ్యత ఏమిటి అనేది ఈ సందర్భంగా మనం మళ్ళొకసారి రిమైండ్ చేసుకోవడానికి, ఒకటి ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం, అంటే క్యాన్సర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమిటి అంటే ఆల్మోస్ట్ చాలా మంది మీ స్టూడెంట్స్ చాలా ఈ కాంపిటీషన్లో చాలా ఐటమ్స్ మీరు ప్రొజెక్ట్ చేశారు, అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమిటి అనేది. సో అది ప్రజల్లో అట్టడుగు వర్గాల వారి వరకు కూడా వాళ్ళకి అవేర్నెస్ ఉన్నా లేకపోయినా, అంటే చదువుకున్నా చదువుకోకపోయినా వాళ్ళకి ఈ కార్యక్రమం మీద అవేర్నెస్ బిల్డప్ చేయడం అనేది ఒక బాధ్యతగా ప్రతి హెల్త్ వర్కరు తీసుకోగలిగితే డెఫినెట్లీ మనం చాలా వరకు కొంత కంట్రోల్ చేయొచ్చు. ఉపయోగం ఎంత ఉంది అనేది అవుట్కమ్ మేము కానీ మొత్తం క్యూర్ చేయడం అనేది చాలా కష్టం. చాలా తక్కువ మంది, తక్కువ పర్సంటేజ్ మాత్రమే almost more than 5 years. Lung cancer, oral cancer రెండు కూడా రిస్క్ ఫ్యాక్టర్స్, అంటే జెనెటిక్ గా వచ్చి పక్కన పెడితే కనుక రిస్క్ ఫ్యాక్టర్స్లో చూస్తే కనుక స్మోకింగ్ అంటే అది మనం ఈజీగా మన కంట్రోల్లో ఉండి చేయగలిగింది. బట్ అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఒక ఎడిక్ట్ అయిన అతన్ని ఆ పర్టికులర్ దాంట్లోంచి మనం బ్యాక్ తీసుకురావడం చాలా కష్టం అనేది తెలుసు. అది ఇండ్యూస్ అవ్వకోకుండా ఎంతవరకు మనం చూడగలం అనేది అవేర్నెస్ బిల్డప్ చేస్తే గనక అది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఐడెంటిఫై చేసి హయ్యర్ సెంటర్కి తీసుకొచ్చి వాళ్ళకి నిజంగా అన్ఫార్చునేట్లీ కన్ఫర్మ్ అయితే గనక వాళ్ళకి ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం.
మీ యొక్క కరతాళ ధ్వనులతో వారికి అభినందనలు తెలియజేయాలి. BSc fourth year nursing, first third year BSc nursing second prize competition ఇవన్నీ కూడాను. అదేవిధంగా బయోటెక్నాలజీ ఫస్ట్ ప్రైజ్. మీ యొక్క కరతాళ ధ్వనులతో వాళ్ళందరికీ అభినందన. Fourth semester S.